Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మృత్యుంజయ హోమం అయిపోయిన తర్వాత పంతులు గారు మహికి తులాభారం నిర్వహిస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న లోహితకి చాలా కోపం వస్తూ ఉంటుంది. మహి చిన్నికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం, చిన్నితో క్లోజ్గా ఉండడం లోహిత ఓర్వలేకపోతుంది. ఆ మహి ఆ చిన్నికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. లేదు, అది జరగకూడదు. ఇప్పుడు ఈ తులాభారంలో ఉన్న బంగారాన్ని కొంత తీసే తీసి పక్కన పెడతాను. అప్పుడు ఎంతకీ తూగకపోయేసరికి చిన్ని నష్టజాతకురాలని వాళ్ళే ఒప్పుకుంటారు అని లోహిత ఆ తులాభారంలో ఉన్న బంగారాన్ని కొంత తీస్తుంది. ఇక పంతులు గారు మహితో, బాబు వెళ్ళి ఆ తులాభారంలో కూర్చో అని చెప్పగానే మహి వెళ్ళి తులాభారంలో కూర్చుంటాడు. మహి తులాభారంలో కూర్చున్న తర్వాత ఆ తులాభారం ఎంతకీ తూగకపోవడంతో అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక పంతులు గారు, ఏంటండి మీకు ముందే చెప్పాను కదా, బాబు ఎంత బరుగున్నాడో చూసి అంతకి తగ్గ బంగారం ఏర్పాటు చేయమని అని అంటే, చేశాం పంతులు గారు, కానీ ఎందుకు తూగట్లేదో అర్థం కావట్లేదు అని దేవా అంటాడు. ఇక పంతులు గారు, ఇంట్లో ఇంకేమైనా బంగారం ఉంటే తీసుకొచ్చి వెయ్యండి అని చెప్పగానే నాగవల్లి తన మెడలో ఉన్న బంగారం మొత్తం తీసి తులాభారంలో వేస్తుంది. అయినా తూగకపోయేసరికే నాగవల్లి వాళ్ళ అక్క బంగారం కూడా వేస్తుంది. ఇలా అందరూ కూడా తమ దగ్గర ఉన్న బంగారాన్ని వేస్తూ ఉన్నా కూడా మహి ఎంతకీ తూగకపోవడంతో అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక నాగవల్లి అయితే, ఏంటి పంతులు గారు, ఎంత బంగారం వేసినా మా మహి తూగడం లేదేంటి అని అంటే, అప్పుడు పంతులు గారు, అదే నాకు అర్థం కావట్లేదమ్మా, అయినా ఏదో అపచారం జరగబోతుందేమో, అందుకే బాబు ఎంత బంగారానికి తూగడం లేదు అని పంతులు గారు చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే చిన్ని, లేదు మహికి ఏమీ జరగదు, ఆనాడు శ్రీకృష్ణుని తులాభారంలో కూడా ఇలాగే ఎంత బంగారం వేసినా కూడా ఆ కృష్ణయ్య తూగలేదు, పవిత్రంగా భక్తితో తులసి దళాలను వేస్తేనే తూగాడు, అంత శక్తి ఉంది ఆ తులసి దళాలకి అని చెప్పి చిన్ని దేవుడి దగ్గరికి వెళ్ళి తులసి ఆకులను తీసుకొచ్చి ఆ తులాభారంలో వేస్తుంది. అలా వెయ్యగానే ఉన్నట్టుండి ఒక్కసారిగా మహి తులాభారం తూగుతాడు. ఇక అది చూసి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. పంతులు గారైతే చిన్నిని చూసి చాలా ఆనందపడుతూ, నిజంగా నువ్వు గొప్పదానివమ్మా, మళ్ళీ ఆనాడి శ్రీకృష్ణుని తులాభారంలాగే ఈరోజు మహి తులాభారం కూడా జరిగింది. ఆ రోజు రుక్మిణి ఎంతో ప్రేమతో భక్తితో తులసి దళాలు వేయగానే ఆ కృష్ణయ్య ఎలా తూగాడో ఇప్పుడు నువ్వు కూడా ఆ తులసి దళాలను తీసుకొచ్చి అక్కడ వేయగానే మహి తూగాడు. నిజంగా మీ ఇద్దరిది జన్మ జన్మల బంధం, మీ స్నేహం ఇలాగే ఎప్పటికీ కొనసాగాలి అని పంతులు గారు దీవెనలు ఇస్తూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక నాగవల్లి దేవాలు మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. పూజంతా అయిపోయిన తర్వాత ఇక కావేరి వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక మహితో, మహి మేం వెళ్తాం అని చెప్పి కావేరి, చిన్ని, బాలరాజు అయితే బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే దేవా, ఒక్క నిమిషం మిత్రమా, నీతో మాట్లాడాలి అని పిలుస్తాడు. దేవా అలా అనేసరికే ఇక బాలరాజు, కావేరి ఆగిపోయి చూస్తూ ఉంటారు. దేవా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే చిన్ని అక్కడ ఉండకూడదు అని కావేరి, అమ్మ చిన్ని నువ్వు చందు వాళ్ళతో మాట్లాడుతూ ఉండు, మేము అంకుల్తో మాట్లాడేసి వస్తాం అని చెప్పగానే చిన్ని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవా, ఏంటి బాలరాజు చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, మళ్ళీ పెళ్లి చేసుకొని పాత పెళ్ళాం కూతురుతో చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు అని అంటే ఇక బాలరాజు, రేయ్ మర్యాదగా మాట్లాడు అని అంటే, ఏంటి బాలరాజు అయినా ఇంకా ఎన్ని రోజులు, మా అంటే ఓ ఐదో పది రోజులు అంతే కదా, మళ్ళీ నువ్వు జైలుకి వెళ్తావు, శాశ్వతంగా జైల్లోనే ఉంటావు, అప్పుడు నీ కూతురు నీ భార్య బయటే ఉంటారు కదా, వాళ్ళని ఎవరు కాపాడతారు అని చెప్పి దేవా అంటూ ఉంటే ఇక బాలరాజు, రేయ్ నా కూతుర్ని కావేరిని నేను కాపాడుకుంటాను, ఎలాగైనా నేను నిర్దోషిని అని సాక్ష్యాలు సంపాదించి నిరూపించుకుంటాను, అసలైన దోషుల్ని చట్టానికి పంపిస్తాన్రా అని బాలరాజు దేవాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాగవల్లి దేవా దగ్గరికి వస్తుంది. ఏంటి బావా ఆ కావేరి బాలరాజు ఏమంటున్నారు అని అంటే అప్పుడు దేవా, ఏముంది నాగవల్లి, ఆ కావేరి ఆ బాలరాజు గాని అండ చూసుకొని తెగ రెచ్చిపోతుంది. ఈ బాలరాజుగాడు కూడా బెయిల్లో ఉన్నన్ని రోజులు ఏదో ఒక సాక్ష్యం సంపాదించి నిర్దోషిని అని నిరూపించుకోవాలని చూస్తున్నాడు అని చెప్పగానే ఇక నాగవల్లి, లేదు బావా, ఇంకా ఆలస్యం చేయొద్దు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మా అక్కని చంపిన ఆ కావేరిని దాని కుటుంబాన్ని సర్వనాశనం చేయాలి అని అంటే అప్పుడు దేవా, కుదరదు నాగవల్లి, ఆ కావేరిని చిన్నిని బాలరాజుగాడు కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. వాళ్ళ మీద ఈగ కూడా వాలనివ్వడం లేదు. వాడి ఉన్నన్ని రోజులు మనం ఆ కావేరిని కానీ చిన్నిని కానీ ఏమీ చేయలేం అని అంటే మరి ముందు ఆ బాలరాజుని వేసేద్దాం బావా అని అంటుంది. ఇక దేవా, లేదు నాగవల్లి, మనం వేసేయడమేంటి, వాడు ఇంకొన్ని రోజుల్లో జైలుకి వెళ్తాడు కదా, వాడు బ్రతికే ఉండాలి. వాడి కూతుర్ని వాడు పెళ్ళాన్ని బయట మనం టార్చర్ పెడుతూ ఉంటే అది చూసి కుల్లి కుల్లి చావాలి, వాడు ఒక్కసారి చావకూడదు అని దేవా అంటూ ఉంటే నాగవల్లి ఏదో ఒకటి చేసి ఈ కథకి ముగింపునివ్వాలి బావా అని నాగవల్లి అంటూ ఉంటుంది. దేవా అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఏం చేయాలి, ఏం చేసి ఆ బాలరాజు గారిని ఆపాలి అని అనుకుంటూ ఉండగా ఇంతలోనే దేవాకి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఇప్పుడు ఆ బాలరాజుగాడు బెయిల్ మీద బయటకు వచ్చాడు, మళ్ళీ ఇంకేదో కేసులో అరెస్ట్ అయి జైలుకి వెళ్తే ఆ బెయిల్ కాస్త క్యాన్సిల్ అయిపోతుంది, వాడిక ఆ కేసు తేలేంత వరకు జైల్లోనే చస్తాడు అని దేవా ఆలోచించి ఎలాగైనా బాలరాజు మీద ఉన్న బెయిల్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ బాలరాజుని స్టేషన్కి పంపాలని చూస్తూ ఉంటాడు. అందుకోసం దేవా అయితే తన మనుషులతో ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక తన మనుషులని పిలిచి, రేయ్ చెప్పింది గుర్తుంది కదా, ఎలాగైనా ఆ బాలరాజుగాడు మళ్ళీ ఏదో ఒక కేసులో అరెస్ట్ అయి జైలుకి వెళ్ళాలి అని చెప్పగానే ఇక దేవ మనుషులు కూడా అలాగే సార్, మీరు చెప్పినట్టే చేస్తాం, ఆ బాలరాజుగాడు ఈరోజు అరెస్ట్ అవుతాడు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎలాగైనా కావేరి వాళ్ళని ఏడిపించి దే బాలరాజుకి కోపం వచ్చేలా చేసి బాలరాజుని అరెస్ట్ చేయించాలని చూస్తారు. ఇక అందుకోసం కావేరి పీటీ టీచర్గా చేస్తున్న స్కూల్ దగ్గరికి వెళ్ళి కావేరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. స్కూల్ అయిపోయిన తర్వాత కావేరి చిన్ని స్కూల్ నుండి బయటికి వస్తూ ఉంటారు. అప్పుడే బాలరాజు కూడా కావేరిని చిన్నిని ఇంటికి తీసుకువెళ్ళడం కోసం స్కూల్ దగ్గరికి వస్తూ ఉంటాడు.
అది చూసిన రౌడీలు ఇదే సరైన సమయమని కావాలనే కావేరి దగ్గరికి వెళ్ళి ఆట పట్టిస్తూ ఉంటారు. ఏంటి పీటీ టీచర్, మాకు కూడా ఆటలు నేర్చుకోవాలనుంది, కాస్త నేర్పించొచ్చు కదా అమ్మా నాన్న ఆటలు అని చాలా అసహ్యంగా మాట్లాడుతూ ఉంటే కావేరికి చాలా కోపం వస్తుంది. రేయ్, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చ పగిలిపోతుంది అని కోపంగా మాట్లాడుతుంది. అప్పుడే రౌడీలు కావేరి చెయ్యి పట్టుకుంటూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి వచ్చిన బాలరాజు కోపంతో రగిలిపోయి రేయ్ అని చెప్పి ఇక రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడు. రౌడీలని చితక్కొట్టగానే వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు. వాళ్ళు పారిపోయిన తర్వాత బాలరాజు కావేరి చిన్నిని తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంట్లో వాళ్ళు కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే కొంతమంది పోలీసులు బాలరాజు ఇంటికి వస్తారు. బయటే ఉండి బాలరాజు బాలరాజు అని పిలుస్తూ ఉంటారు. ఆ పిలుపు విని ఇక బాలరాజు, కావేరి, చిన్ని అందరూ కూడా బయటికి వస్తారు. పోలీసులు అక్కడ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాలరాజు, ఏంటెస్సే గారు ఇలా వచ్చారేంటి? నేను ఈరోజు ఉదయమే కదండి స్టేషన్కి వచ్చింది, మళ్ళీ ఇలా వచ్చారేంటి అని అంటే, చూడు బాలరాజు, నిన్ను అరెస్ట్ చేస్తున్నాం, పద స్టేషన్కి వెళ్దాం, నీ మీద ఉన్న బెయిల్ కూడా క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పగానే బాలరాజు, కావేరి, చిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కావేరి, ఏంటండి ఏమంటున్నారు మీరు? మా బాలాకి బెయిల్ వచ్చింది కదా, తను ఇంకా బెయిల్ గడువు ఉంది కదా అని అంటుంది. ఉందండి, కానీ ఈరోజు బాలరాజు మీద మళ్ళీ ఇంకో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, అందుకే తనని అరెస్ట్ చేయడానికి వచ్చాము అని చెప్పగానే ఇక బాలరాజు, కావేరి, చిన్ని షాక్ అయిపోతారు. మరో ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వడం ఏంటండి, ఏ కేసు అని చెప్పగానే అప్పుడు పోలీసులు, అదే ఇందాక నువ్వు రోడ్డు మీద కొంతమంది కుర్రాలని కొట్టావు కదా, వాళ్ళొచ్చి నీ మీద కేసు పెట్టారు, అటెంప్ట్ టు మర్డర్, అందుకే నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చాం అని చెప్పగానే బాలరాజు, కావేరి, చిన్ని అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక చేసేదేం లేక బాలరాజుని అరెస్ట్ చేసి వెళ్తూ ఉంటే అప్పుడే ఇక కావేరికి ఫోన్ వస్తుంది. ఇక కావేరి, బాల దేవా ఫోన్ చేస్తున్నాడు అని చెప్పగానే పోలీసులతో, సార్ ఒక్క కాల్ మాట్లాడతాను అని బాలరాజు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు.
ఇక దేవా, ఎలా ఉంది బాలరాజు నా దెబ్బ అని అంటాడు. అది విని బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదంతా నీ పనా అని అంటే, లేకపోతే ఈ దేవా అంటే ఏమనుకున్నావు? నువ్వు బెయిల్ మీద వచ్చి నిర్దోషినని నిరూపించుకొని నీ పెళ్ళాం బిడ్డల్ని కాపాడుకోవాలనుకున్నావు కదూ, అది ఎప్పటికీ జరగనివ్వను. ఆల్రెడీ ఒక కేసులో బెయిల్ వచ్చి బయట ఉన్న వ్యక్తిపై మళ్ళీ కేసు పెడితే ఆ బెయిల్ క్యాన్సిల్ అయిపోతుంది. ఆ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యి ఆ కుర్రాలని కొట్టేశావు? వాళ్ళు నా మనుషులే, నేనే ఈ స్కెచ్ అంతా వేశాను అని దేవరాజు చెప్పగానే బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్ దేవా, నీ పాపం పండే రోజు వచ్చిందిరా, అందుకే నువ్విలా రాక్షసంగా ప్రవర్తిస్తున్నావు అని ఇక మాట్లాడుతూ ఉంటే దేవ మాత్రం, ఇంకేం చేయగలవురా, నువ్వు జైలుకి వెళ్తున్నావు, నీ పెళ్ళాం బిడ్డలు ఇద్దరు ఒంటరిగానే ఉంటారు, నేను వాళ్ళని ఏమైనా చేస్తాను అని దేవా అంటూ ఉంటాడు. ఇక పోలీసులు బాలరాజు దగ్గర ఫోన్ లాక్కొని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే బాలరాజు అయితే కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఇక కావేరి చిన్ని కూడా చాలా కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తూ ఉంటారు. బాలరాజుని అరెస్ట్ చేసిన తర్వాత కావేరి చిన్ని ఇంట్లో కుప్ప కూలిపోయి ఏడుస్తూ ఉంటారు. ఇక చిన్ని, అమ్మ ఇప్పుడు ఏం చేద్దామమ్మా, నాన్నని మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు, నాన్నకి బెయిల్ కూడా క్యాన్సల్ చే క్యాన్సల్ అయ్యింది, ఇప్పుడు నాన్న నిర్దోషి అని ఎలా నిరూపించాలమ్మా అని చిన్ని ఏడుస్తూ ఉంటే ఇక కావేరి కూడా, అదే నాకు అర్థం కావట్లేదమ్మా, అన్ని దారులు మూసుకుపోయాయి, ఎప్పుడు కంటికి రెప్పలా కాపాడుకునే అన్నయ్య ఓ దుర్మార్గుడు వల్ల దూరం అయిపోయాడు, ఇప్పుడు చెయ్యని నేరానికి మీ నాన్న జైలుకు వెళ్ళాడు, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని కావేరి కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక చిన్నితో, చిన్ని మనం ప్రయత్నాలు మాత్రం ఆపొద్దు, మనకి ఏదో ఒక చోట ఏదో ఒక చిన్న ఆశ కలుగుతుంది, మీ నాన్నని నిర్దోషి అని నిరూపించుకుంటామమ్మా, నువ్వు ధైర్యం చెడొద్దు అని చిన్నికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక చిన్ని కావేరి అయితే కుల్లి కుల్లి ఏడుస్తూ ఉంటారు. ఇక ఉదయం కాగానే కావేరి లాయర్ హరికి ఫోన్ చేస్తుంది. ఇక హరి ఇంటికి వచ్చిన తర్వాత, లాయర్ గారు మనం ఎలాగైనా ఏదో ఒకటి చేసి సాక్ష్యాలు సంపాదించాలి, బాల నిర్దోషి అని నిరూపించాలి, లేకపోతే చెయ్యని తప్పుకి బాలాకి శిక్ష పడుతుంది, బయట ఆ రాక్షసుడు దర్జాగా తిరుగుతాడు అని కావేరి అంటుంది. ఇక హరి కూడా అలాగే కావేరి, మనకి ప్రయత్నాలన్నీ కూడా చేస్తూనే ఉందాం అని బయటికి వెళ్ళి సాక్ష్యాల కోసం అందరినీ ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇంతలోనే బాలరాజుని కోర్టులో ప్రవేశపెట్టే రోజు కూడా అనౌన్స్ చేస్తారు.
హరి, కావేరి, మనకి ఎక్కువ టైం లేదు, ఇంకో రెండు రోజులు మాత్రమే ఉంది. ఈ రెండు రోజుల్లో బాలరాజుని కోర్టులో ప్రొసీడ్ చేస్తారు. అక్కడ మనం కానీ సరైన సాక్ష్యాలు తీసుకొచ్చి ఈ హత్య బాలరాజు చేయలేదు అని నిరూపించకపోతే బాలరాజుకి చాలా కఠిన శిక్ష పడుతుంది, జీవితాంతం జైల్లోనే ఉంటాడు అని చెప్పగానే కావేరి షాక్ అయిపోతుంది. లేదు లాయర్ గారు, అలా జరగడానికి వీల్లేదు. ఆయన నా కోసం ఎంతో చేశారు. ప్రాణాపాయంలో ఉన్న నన్ను ప్రాణాలకి తెగించి కాపాడాడు. పీటీ ఉషగా పేరు మార్చి నన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. ఇంత చేసిన ఆయనకి నేను చేయగలిగే సాయం ఇదొక్కటే. ఎలాగైనా ఆయనని మనం నిర్దోషి అని నిరూపించాలి అని కావేరి లాయర్ హరి అయితే సాక్ష్యాల కోసం చాలా చోట్ల తిరుగుతూ ఉంటారు. అలా తిరిగి తిరిగి కావేరి అలసిపోతుంది. బాలరాజు నిర్దోషి అని రుజువు చేయడానికి ఒక్క సరైన సాక్ష్యం కూడా వాళ్ళకి దొరకకపోవడంతో కావేరి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. చిన్ని కూడా ఆ పరిస్థితిని చూసి చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంతలోనే కావేరికైతే ఒక ఫోన్ కాల్ వస్తుంది. అది చూసి కావేరి, ఇదేంటి అన్నోటెడ్ నెంబర్లా ఉంది, మళ్ళీ ఆ దేవాగాడు ఫోన్ చేస్తున్నాడా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అనగానే ఇక అవతలి వ్యక్తి అమ్మా కావేరి అని అంటాడు. అది విని కావేరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎవరు ఎవరు మాట్లాడేది అని అంటే అప్పుడు అవతలి వ్యక్తి, నేనమ్మా మీ అన్నయ్య సత్యం బాబుని మాట్లాడుతున్నాను అని చెప్పగానే ఇక కావేరి అయితే సంతోషంతో ఎమోషనల్ అయి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పక్కకు వెళ్ళి, అన్నయ్య అన్నయ్య నువ్వు బ్రతికే ఉన్నావా అని అంటే, అవునమ్మా, ఆ దుర్మార్గుడు దేవా చేతుల్లో నుండి తప్పించుకొని బ్రతికే ఉన్నాను అని సత్యంబాబు అంటూ ఉంటే కావేరి అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. అన్నయ్య, ఇన్ని రోజులు ఏమైపోయావన్నయ్య, ఇక్కడ నిన్ను బాలానే చంపాడు అని బాలాని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు. రేపు రేపు కానీ బాలా ఏ తప్పు చేయలేదని నిరూపించకపోతే బాలాకి ఉరిశిక్ష పడుతుందన్నయ్య అని చెప్పగానే అప్పుడు సత్యం, నాకు ఇప్పుడే తెలిసిందమ్మా, ఎన్ని రోజులు కోమాలో ఉన్నాను, ఇప్పుడే కోమా నుండి బయటికి వచ్చాను.
వచ్చి రాగానే నీకే ఫోన్ చేస్తున్నాను. బాలరాజుకి ఎలాంటి శిక్ష పడొద్దు. అసలు తప్పు చేసింది ఆ దేవాగాడు. ఆ దేవాగాడే నన్ను చంపాలని చూశాడు. నన్ను చంపి బాలరాజు మీద ఆ నేరం వేయాలని చూశాడు. వాడి పాపం పండింది కాబట్టి ఆ దేవుడు ఇంకా నాకు ఆశని ఉంచాడు. రేపు ఉదయం నేనే కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తాను. నన్ను చంపాలనుకుంది బాలరాజు కాదు ఆ దేవాగడని చెప్పి వాడికి శిక్ష పడేలా చేస్తానమ్మా. నువ్వు ధైర్యం చెడొద్దు, నేను రేపు ఉదయం కోర్టుకి వస్తాను అని సత్యంబాబు చెప్పగానే కావేరి అయితే చాలా సంతోషపడుతుంది. అప్పుడే చిన్ని అక్కడికి వచ్చి, ఏంటమ్మా అంత సంతోషంగా ఉన్నావేంటి? నాన్న నిర్దోషి అని నిరూపించే సాక్ష్యం ఏమైనా దొరికిందా అని అంటుంది. అప్పుడు కావేరి, అవునమ్మా, ఇక మీ నాన్నకి ఏమీ కాదు, మీ నాన్న నిర్దోషి అని రేపు కోర్టులో రుజువయ్యి మళ్ళీ మన మన ఇంటికి వస్తాడు, మనమంతా సంతోషంగా ఉండొచ్చమ్మా అని కావేరి చెప్తూ ఉంటే చిన్ని కూడా సంతోషపడుతూ ఉంటుంది. అసలు ఎవరమ్మా ఫోన్లో మాట్లాడింది, ఏంటా సాక్ష్యం అని అంటే అప్పుడు కావేరి అది అని చెప్పబోతూ, వద్దు, ఇప్పుడే ఈ నిజం చిన్నికి తెలియొద్దు, ఈ నిజం నాకు మాత్రమే తెలియాలి. రేపు అన్నయ్య కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పేంత వరకు అన్నయ్య బ్రతికుండాడని ఎవ్వరికీ తెలియొద్దు అని కావేరి అనుకొని చిన్నితో, ఎవరైతే ఏంటమ్మా, మనకి మీ నాన్న నిర్దోషి అని నిరూపించబడ్డమే కదా కావాల్సింది. రేపు అన్ని విషయాలు నీకే తెలుస్తాయి, రేపు నువ్వు చాలా సర్ప్రైజ్ ఫీల్ అవుతావు అని చెప్తూ ఉంటుంది. మరి చూద్దాం, రాబోయే ఎపిసోడ్స్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.